వెనిజులాలోని వివిధ ప్రదేశాలపై అమెరికా బాంబు దాడులకు పాల్పడుతూ చేస్తున్న దురాక్రమణ చర్యను సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి బుస్సా చంద్రయ్య తీవ్రంగా ఖండించారు. వికారాబాద్ జిల్లా దుద్యాల్ మండల కేంద్రంలోని కూడల్లో ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వెనిజులా దేశాన్ని అస్థిరపరచడానికి అధికార మార్పుకై గత కొన్ని వారాలుగా అమెరికా ఆ దేశం చుట్టూ తన దేశ సైనిక మరియు నావికా దళాలను మోహరించడం గర్హనీయమని ఆయన అన్నారు. పశ్చిమార్ధగోళంలో అమెరికా దళాల కేంద్రీకరణ మరియు మొత్తం ప్రాంతాన్ని తన నియంత్రణలోకి తీసుకురావాలని డిసెంబర్ 2025 మొదటి వారంలో ట్రంప్ తన ఉద్దేశాన్ని ప్రకటించడం, పొరుగు దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, 2017, 2018లో కూడా ఇదే తరహా వ్యాఖ్యలు చేయడాన్ని ఆయన గుర్తు చేశారు. అమెరికా దురాక్రమణలను ఖండిస్తూ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఒక తీర్మానాన్ని ఆమోదించాలని, వెనిజులాపై తన దురాక్రమణాన్ని వెంటనే ఆపడానికి అమెరికాపై అంతర్జాతీయ ఒత్తిడి పెంచాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు K Mallaiah, Venkataiah, Anjaiah, Narasimhulu, Kishan Naik, T Ramulu, Venkataiah, Raju, Maisappa, Parvathireddy, K Ashok తదితరులు పాల్గొన్నారు.